జగిత్యాల జిల్లాలో ప్రతి పల్లె నుండి పట్టణం దాకా యాదవులందరినీ ఏకం చేసి చైతన్యపరుస్తామని యాదవ సంఘం అడహ కమిటీ జగిత్యాల జిల్లా అధ్యక్షుడు గనవేని మల్లేష్ యాదవ్ అన్నారు. మెట్పల్లి పట్టణంలోని రామాలయ ఫంక్షన్ హాల్లో జరిగిన మెట్పల్లి పట్టణ స్థాయి యాదవ సంఘ సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న యాదవ సంఘం అడహ కమిటీ జిల్లా అధ్యక్షుడు గనవేని మల్లేష్ యాదవ్, జిల్లా కార్యవర్గ సభ్యులు, ఇన్ఛార్జీలు తోట్ల చిన్నయ్య యాదవ్, అంకం శంకర్ యాదవ్, గుండెల నాగేష్ యాదవ్, కొత్తూరు సురేష్ యాదవ్ పాల్గొని సభ్యత్వ నమోదుతో సంఘ బలోపేతం, సమస్యల పరిష్కారం, జనాభా ప్రతిపాదికన యాదవులకు దక్కాల్సిన హక్కుల సాధన తదితర విషయాలు మెట్పల్లి పట్టణ యాదవ సంఘం సభ్యులతో కలిసి చర్చించారు. అనంతరం మెట్పల్లి పట్టణ యాదవ సంఘాల సభ్యులు మొత్తం మంది సభ్యత్వం తీసుకో వారికి ఇన్ఛార్జీలతో కలిసి సభ్యత్వ రసీదులు అందించిన జిల్లా అధ్యక్షుడు గనవేని మల్లేష్ యాదవ్. అనంతరం యాదవ సంఘం అడహ కమిటీని ఏర్పాటు, జిల్లా యాదవ సంఘం అభివృద్ధికి కృషి చేస్తున్న అధ్యక్షుడు గనవేని మల్లేష్ యాదవ్ ని జిల్లా కార్యవర్గ సభ్యులను శాలువ పూలమాలతో ఘనంగా సన్మానించిన మెట్పల్లి పట్టణ యాదవ సంఘ సభ్యులు.
రెండవ స్థానం ఇలా జగిత్యాల జిల్లాలో కూడా తొంభై రెండు. జై యాదవ్, జై యాదవ్, యాదవ్ ఐక్యత, యాదవ్ ఐక్యత.